Jagan two point O గురించి మాజీ సీఎం వైఎస్ జగన్ చేసిన వ్యాఖ్యలపై మంత్రి నారా లోకేష్ తీవ్రంగా విరుచుకుపడ్డారు. జగన్ పాలనలో ప్రజలు ఎదుర్కొన్న అనుభవాలను గుర్తు చేస్తూ ప్రజలు ఇంకా వన్ పాయింట్ ఓ విధ్వంసం నుంచే బయటపడలేదు, మళ్ళీ టూ పాయింట్ ఓ అంటున్నావా అంటూ లోకేష్ సెటైర్లు వేశారు. నా వెంట్రుక కూడా పీకలేరు అన్న జగన్ వ్యాఖ్యలకు గట్టిగా స్పందించిన లోకేష్ ప్రజలు నీ వన్ పాయింట్ ఓ కూడా పూర్తిగా పీకేశారంటూ ఘాటుగా విమర్శించారు. ఈ వ్యాఖ్యలతో టీడీపీ వైసీపీ మధ్య మాటల యుద్ధం మరింత ముదిరేలా కనిపిస్తుంది. అయితే మరిన్ని విశేషాలు మా రిపోర్టర్ అందిస్తారు. మాజీ C M Jagan two point O గురించి చేసిన వ్యాఖ్యలపై మంత్రి నారా లోకేష్ అయితే చాలా తీవ్రంగా ఘాటుగా అయితే విరుచుకుపడ్డారు. సో అదేంటి అంటే జగన్ వన్ పాయింట్ ఓ విధ్వంసం నుంచే ప్రజలు ఇప్పటికి కూడా కోలుకోలేకపోతున్నారు, ఇప్పుడు టూ పాయింట్ ఓ అంటావేందని చెప్పేసి చాలా ఘాటుగా అయితే స్పందించారు. అయితే నారా లోకేష్ అయితే ఆ జగన్ మీద మాత్రం ఒక రీతిలో విరుచుకుపడ్డాడు అని మాత్రమైతే గట్టిగా చెప్పొచ్చు. ఎందుకంటే వన్ పాయింట్ ఓలోనే ఎన్నో అవినీతులు, ప్రజలని పీడించడం ఇలాంటి చాలా అయితే అరాచకాలు చేశారు. ఇప్పుడు దాన్నే ప్రజలు తట్టుకోలేకపోతున్నారు. ఇక ఆ టూ పాయింట్ ఓ అంటున్నావు, ఒక టూ పాయింట్ ఓని ప్రజలు ఎట్లా తట్టుకుంటారు అని చెప్పేసి అయితే ఆ లోకేష్ అయితే తీవ్రంగా విరుచుకుపడడం అయితే జరిగింది. గతంలో అయితే జగన్ అనడం అయితే జరిగింది, నా వెంట్రుక కూడా పీకలేరు అన్న ఆ వ్యాఖ్యలనైతే మళ్ళీ ఇప్పుడు లోకేష్ అయితే ప్రజలందరి ముందైతే దాన్ని మళ్ళీ తిరిగి అనడం అయితే జరిగింది. ఆ జగన్ నీ వెంట్రుక కాదు, ఆ ప్రజలు ఎప్పుడు నీ వన్ పాయింట్ ఓనైతే పీకడం అయితే జరిగింది, ఇప్పుడు నీ వెంట్రుక ఏముందిలే చెప్పు అని చెప్పేసి అన్న అనడం అయితే జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు ఇలాగే కొన్ని ఎద్దేవాగా కూడా లోకేష్ గారు అయితే మాట్లాడడం అయితే జరిగింది జగన్ గురించి. ఎందుకంటే అప్పుడు పరిపాలనా కాలంలోనే ఏం చేయలేకపోయావు, ఇప్పుడు టూ పాయింట్ ఓ అంటున్నావు, ఇప్పుడేం చేస్తావు అని చెప్పేసి మాట్లాడడం అయితే జరిగింది.
ప్రజలు ఇంకా వన్ పాయింట్ ఓ నుంచే కోలుకోలేకపోతున్నారు స్వామి. ఎంతమంది దళితులు చంపారండి, ఎంతమంది బడుగు బలహీన వర్గాలు చంపారు, ఎంతమంది మైనారిటీ సోదరులు చంపారు గత ప్రభుత్వంలో. ఇక్కడున్న నాయకులందరిపైన కేసులు పెట్టారు. ప్రజలకి స్వేచ్ఛ ఎక్కడుండేది గత ప్రభుత్వంలో? మేము బయటికి రావాలనుకుంటే మా గేట్లకే తాడు కట్టారు కదా అన్నాడు. నా పైన ఇరవై మూడు కేసులు పెట్టారు, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు, ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు. శాశ్వత భూ హక్కు చట్టం అని తీసుకొచ్చి ప్రజల భూముల్ని కాజేసేదానికి ప్రయత్నించారు. ప్రజలు మర్చిపోయారనుకుంటున్నారా? ఆయన ఎవరు మర్చిపోలేదు. ఎన్నికల ముందర కూడా నా ఎంట్రుకలు నా ఎంట్రుక ఎవరు పీకలేరన్నారు. ఏమైంది? ప్రజలు ఎవరు ఎన్ని ఎంట్రుకలు పీకారు చెప్పమని చెప్పండి.
అంతేకాకుండా టీడీపీ మద్దతుదారులు లోకేష్ వ్యాఖ్యలను అయితే బాగా సమర్థిస్తున్నారు. ఎందుకంటే కరెక్ట్ గా మాట్లాడారు. ఎందుకంటే అప్పుడు విషయాలు ఇంకా మర్చిపోలేకపోతున్నారు ప్రజలు, ఇక ఇప్పుడు విషయాలు ఎలా అని చెప్పేసి అంటున్నారు. అయితే ఈ మధ్య కాలంలో చూసుకుంటే జగన్ కూడా ప్రజల్లోకి వస్తాను, ఆ వారంలో రెండు రోజులు ప్రజల్లోనే ఉంటా అన్న మాటలు కూడా అనడం అయితే జరిగింది. కనీసం అన్న మాటలను కూడా నిలబెట్టుకోలేకపోతున్నారు. ఇప్పుడు టూ పాయింట్ ఓ గురించి అయితే మాట్లాడుతున్నారు. అసలు టూ పాయింట్ ఓలో ఏముంటుంది, ఏముండదు, దానికి అవసరమైన ప్రజలకు అవసరమైనట్టు కూడా ఏమి కూడా అక్కడ ఉండవు టూ పాయింట్ ఓలో. అసలు వన్ పాయింట్ ఓలోని ప్రజలకి ఏం చేశారని అయితే నారా లోకే నారా లోకేష్ అయితే ప్రశ్నించడం అయితే జరుగుతుంది. అయితే ఇది ఇలా ఉండగా జగన్ లోకేష్ మధ్య అయితే మాటల సమరం మరింత ముదురుతుందా లేక ఈ వివాదం ఇక్కడితోనే ఆగిపోతుందా అనేది అయితే ఇప్పుడు అందరూ వెయిట్ చేస్తున్నారు. ఇది ఎక్కడి వరకు దారి తీస్తుంది అనేది అందరూ ఇంట్రెస్టింగ్ గా వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ రాజకీయ వర్గాల్లో కూడా ఈ వ్యాఖ్యలు అయితే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి. అయితే జగన్ టూ పాయింట్ ఓ అంటే ఏమిటి, లోకేష్ కౌంటర్ తో ఈ వివాదం ఇంకా ఎంత దూరం వెళ్తుందో అని చెప్పేసి అయితే చాలా మంది వెయిట్ చేస్తున్నారు. ఓకే, ఇప్పుడు జగన్ మాటలకైతే మంత్రి నారా లోకేష్ అయితే తీవ్రంగా స్పందించారు. మరి నారా లోకేష్ మాటలకు జగన్ ఏ విధంగా కౌంటర్ ఇస్తారు అని చెప్పేసి కూడా చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు. లేకపోతే ఇప్పుడు నారా లోకేష్ మాటలే కరెక్ట్, ఇక జగన్ ఏం ఆన్సర్ ఇస్తారని కూడా మరికొన్ని మాటలైతే వస్తున్నాయి. మరి ఈ టాపిక్ ఎక్కడి వరకు చేరుతుందో అందరైతే ఇంట్రెస్టింగ్ గా వెయిట్ చేస్తున్నారు. మనం కూడా ఇక ఈ టాపిక్ గురించి వెయిట్ చేసి తీరాల్సిందే.